ఓకే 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 మొదలు పెట్టండి ఓకే ఇప్పుడు కమింగ్ టు ద షాకింగ్ ఫ్యాక్టర్ దట్ ఐ హావ్ యువర్ ఐడెంటిటీ యు రివీల్డ్ దట్ ఏంట్రాది నాకు షాకింగ్ అండ్ సర్ప్రైజింగ్ అనిపించింది గాయత్రి గుప్తాన అని అనిపించింది విచింది ఏ మేమ మనుషలం కదా ప్రైవేట్ లైఫ్ ఉండదా ప్లీజ్ టెల్ మీ అబౌట్ దట్ ఏంటి అసలు ఐడెంటిటీ రివీల్ ఒకసారి చెప్పండి ఎందుకు మేస్టర్ మాట అడుగుతారు ఐడెంటిటీ రివీల్ ఏముంది ఐ యామ్ పాన్ సెక్షువల్ మీరు మాట్లాడేది

ఇట్ మే హాపెన్ ఇట్ విల్ హాపెన్ ఓకే వి నీడ్ టచ్ బరైస్ ఓకే ఓకే కరోనా దేశాల దేశాల డాటా ఏంటో అనుకున్నాను ఈ దైర్యం ఉండదంతా ఇప్పుడు ఎలా రికగ్నైజ్ చేశారు ఎప్పుడూ రికగ్నైజ్ చేసుకున్నా మాట్లాడే ధైర్యం లేకుండా నాకు ఒక డౌట్ ఉంది ఇక్కడ ఏంటి చెప్పు ఫర్ ఎగ్జాంపుల్ గే కేటగిరీ తీసుకోండి చి చి ఏదిరా బాబ్జీ ఇదే లెస్బియన్ కేటగిరీస్ క్యాటగిరీ తీసుకుని ఇస్ ఆల్ ఇన్ ద హార్మోన్స్ అవును అయితే ఏంటి ఈ బై అనేది ఏముందో లేదా అసలు మీరు అన్నారు నాకు ఇంటెలిజెన్స్ తో పని అక్కడ హలో హలో బై ఏం జరుగుతుంది ఇక్కడ ఇంటెలిజెన్స్ కి నేను అట్రాక్టర్ సాపియో సెక్షువల్ అంటారు కానీ సూపర్ మ్యాటర్ చెప్తున్నారు కొంచెం శ్రోతలకు అర్థమయ్యేట్టు చెప్పండి అంటే మీరు అనుకుంటే అయింది ఆపుకోగలిగితే అయిపోద్ది